సేపు అనర్గళంగా telangana ప్రయోజనాల కోసం, మరీ ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం మీద kcr గారు ప్రెస్ మీట్ పెట్టి సూటిగా రేవంత్ గారి ప్రభుత్వాన్ని, మరి కేంద్రంలో ఉన్న bjp డిసెంబర్ 2024లో ప్రాజెక్టు యొక్క డిపిఆర్ని తిరిగి పంపిస్తే ఎందుకు congress ప్రభుత్వం మౌనంగా ఉంది? రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటిసారి అంటే డిసెంబర్ 2023 నాడు 27 డిసెంబర్ నరేంద్ర మోదీ గారిని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారితో పాటు వెళ్ళి కలిసి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు జాతీయ హోదా ఇవ్వాలి అని అడిగారు. రాష్ట్రానికి వచ్చిన తర్వాత కేంద్రం సానుకూలంగా ఉంది, జాతీయ హోదా ఇస్తుంది అని కూడా పేపర్ స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఇవన్నిటి విషయం మీద సూటిగా kcr గారు ప్రెస్ మీట్ పెట్టారు. మరి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు విషయం మీద అటు కేంద్రం చేస్తున్న అన్యాయం, ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్న మరి వారు ముందుకు పోతున్న ప్రాజెక్టులు కానివ్వండి, టెండర్స్ కానివ్వండి, వీటి మీద ఎందుకు రేవంత్ గారి ప్రభుత్వం స్పందిస్తలేదు అని అడిగినందుకు సబ్జెక్టు మీద మాట్లాడకుండా ఏ విధంగా ఫ్రస్ట్రేట్ అయ్యి వాళ్ళ రేవంత్ రెడ్డి గారు మరి మీరు ఎందుకు శాపనార్థాలు పెడుతున్నారో, ఎందుకంత బూతులు మాట్లాడుతున్నారో ఒక ముఖ్యమంత్రి స్థాయికి అది సరిగ్గా లేదు. వ్యక్తిగతంగా నాకు తెలిసి దేశంలోనే ప్రపంచంలోనే ఎవరు కూడా వారి ప్రత్యర్థి చనిపోవాలి, ఉరేసుకోవాలి, దూకి సావాలి అని ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇంకొక విషయం ఏంటిదంటే రేవంత్ రెడ్డి గారు వ్యక్తిగతంగా మాట్లాడుతూ ktr గారు 2 సంవత్సరాలు ఇంటర్ ఆంధ్రాలో చదువుకున్నారు, ఇది పదే పదే మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతా, ఆంధ్ర ఆంధ్ర అని మీరు పదే పదే అంటున్నారు కదా, మీకు నిజంగా కూడా ఆ హక్కు ఉన్నదా, నైతిక హక్కు ఉన్నదా? ఎందుకంటే మీ ఇంట్లో మరి ఇల్లరికం తెచ్చుకున్న ఏదైతే మీ అమ్మాయిని మీరు ఇచ్చిన కుటుంబం ఏదైతే ఉన్నదో, మీ అల్లుడు భీమవరానికి చెందిన వ్యక్తి గొలుగూరి సత్యనారాయణ రెడ్డి, ఎవరైతే ఆ ఫ్యామిలీకి చాలా ఫ్రాడ్ కేసెస్ ఉన్నాయో, చాలా మరి బ్యాంక్స్ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకొని ఆ బ్యాంకులు నోటీసులు ఇచ్చిందో వాళ్ళు భీమవరానికి చెందినవారు. మీరు పొద్దున్న లేస్తే మీ అల్లుడేమో భీమవరం, మరి మీ అమ్మాయిని భీమవరానికి ఇచ్చి ఆంధ్రాకి ఇచ్చి ఇక్కడ ktr మీద పడే ఊకే పదే పదే అదే స్పీచ్ల్లో ఆయన 2 సంవత్సరాలు ఇంటరు అక్కడ చదువుకున్నాడు, గుంటూరు వికాస్లో చదువుకున్నాడు, గుంటూరు వికాస్లో చదువుకున్నాడు. మీకే సబ్జెక్టు లేదా, విజన్ లేదా? లేదు. కనీసం ఈ నిజాన్ని అంటే మంచితనం, ktr గారు kcr గారు మీ కుటుంబ సభ్యుల గురించి మాట్లాడరు అనే మంచితనాన్ని మీరు అడ్వాంటేజ్గా తీసుకుంటున్నారు. మాకు కూడా ఇప్పుడు మాట్లాడాలని లేదు, కానీ ఇవాళ కూడా ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ గదే స్పీచ్ చెప్పనికి బోర్ కొడతలేదా మీకు?
ప్రజల ముందు నీ నియోజకవర్గానికి ఏం చేస్తావో, ఏం ఒరగబెడతావో, ఈ రాష్ట్రానికి ఏం చేస్తావో అనేది నువ్వు చెప్పాలి. కానీ ktr గదే ktr ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చెప్పుకుంటూ ఎందుకంత ఇన్సెక్యూరిటీ, ఎందుకంత డెస్పరేషన్, ఎందుకంత ఫ్రస్ట్రేషన్? అది చెప్పడానికే, ఇవాళ గుర్తు చేయడానికే, మీ అల్లుడు కూడా ఆంధ్ర భీమవరం అని చెప్పడానికే. కానీ మీ కుటుంబ సభ్యుల గురించి మాట్లాడడానికి ఇంట్రెస్ట్, ఆ టైం వేస్ట్ మేమైతే చేయం.